నమస్కారం అండి. నేను శాస్త్రి మునగాల, వేదాస్ వరల్డ్ సెక్రటరీని. నమస్తే డాక్టర్ Venkata Chaganti గారు. ధర్మరాజు నుంచి ఈనాటి దాకా ఆర్యవర్త వంశావళి గురించి చాలా చక్కగా వివరించారు. అలాగే శ్రీరాముని వంశావళి గురించి కూడా వివరిస్తారని కోరుతున్నాము. ఆ, మీరు వివరిస్తే వినాలని ఉంది. ధన్యవాదములు.
ఓం. శ్రీరాముడి రాజవంశావళి గురించి మీకు తెలుసా? నేను doctor Venkata Chaganti, president, Vedas World Inc. ఇప్పుడు మనము శ్రీరాముడి రాజవంశావళి గురించి పూర్తిగా తెలుసుకుందాం. రఘువంశం, దీన్ని సంస్కృతంలో కాళిదాస్ గారు రచించారు. తెలుగులోకి చాలామంది అనువదించారు. అందులో ఒకళ్ళు రెంటాల గోపాలకృష్ణ గారు. నేను ఏ విషయాలు చెప్పినా ఈ పుస్తకంలోంచే చెప్తాను అన్నమాట. కాళిదాస్ గురించి మన దేశంలో అందరికీ తెలుసు. అలానే విదేశీయులు కూడా ఆయన రచనల మీద చాలా రీసెర్చ్ చేశారు. అందులో ఆర్థర్ డబ్ల్యూ రైడర్ అని ఒక ఆయన లండన్ నుంచి చేశారు పంతొమ్మిది వందల ఇరవైలో. సో ఆయన ఏమంటారంటే fourth canto of the dynasty of Raghu, అంటే రఘువంశ చరిత్ర అనమాట, describes a tour about the whole of India and even into regions which are beyond the borders of a narrowly measured India. అంటే ఇండియా దాని చుట్టుపక్కల ఉన్న కంట్రీస్ గురించి కూడా ఈయన చక్కగా వివరించారు అని చెప్పుకొస్తాడు. వీళ్ళందరూ కూడా కాళిదాసు దాదాపు నాలుగు వందల ఏడీలో ఉన్నారు అని అనుకుంటారు. కానీ మనకు తెలిసి కాళిదాసు గారు క్రీస్తు పూర్వం వాడు. కాళిదాసు గారు ఇట్లా మొదలు పెడతారు. వేదాలకు మొదట ప్రణవం ఉన్నట్లు రాజులలో వైవస్వత మనువు మొదటివాడుగా ఉన్నాడు. ఆయన బుద్ధిమంతుల్లో శ్రేష్ఠుడు. దోషరహితమైన ఈ సూర్యవంశంలో పాలసముద్రాన చందమామ పుట్టినట్లు పరిశుద్ధుడైన దిలీపుడని రా రాజచంద్రుడు పుట్టాడు. దిలీప మహారాజు భార్య పేరు సుదక్షిణాదేవి. దయాదాక్షిణ్యాలు గల ఆ సాత్వీమ తల్లికి ఆ పేరు సార్థకమైంది. ఉత్తమమైన మగధ వంశంలో పుట్టింది ఆమె. కాబట్టి మగధ వంశం అప్పటి నుంచే ఉందని తెలుస్తుంది. వాళ్ళిద్దరికీ పుట్టినవాడే ఈ రఘువు. అందుకే ఈ వంశానికి రఘువంశము అని పేరు వచ్చిందనమాట. ఈ శబ్దార్థం తెలిసిన వాడు దిలీపుడు. తన కుమారుడు గొప్ప శాస్త్రవేత్త, శత్రువులను జయించే వీరుడు కాగలని ఆయన గ్రహించాడు. అందుకే ఆయనకు రఘువు అని పేరు పెట్టాడు. అక్కడి నుంచే రఘువంశము మొదలైందనమాట. ఆ రఘు మహారాజుకి అజుడు అన్న ఒక కొడుకు పుట్టాడు. అతను బ్రహ్మముహూర్తంలో పుట్టాడు కాబట్టి అజమహారాజు అయ్యాడు అనమాట. ఈ అజుడు ఇందుమతిని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళిద్దరూ అగ్నిహోత్రి చుట్టూ అగ్నిహోత్రిని చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు మేరు పర్వత ప్రాంతంలో పరస్పర సంసక్తిలో సంచరించు రాత్రింబవళ్ళు వలె కనిపించారట. చక్కగా రచించాడు.
ఇందుమతీదేవి ఒక కుమారరత్నాన్ని ప్రసవించింది. అతనికి దశరథుడు అని పేరు పెట్టాడు. ఎందుకంటే ఆ బాలుడు దశరశ్మి శతద్యుతుడై దశ దిశలా తన కీర్తి వ్యాపింపజేసుకుంటాడని, దశకంఠుడికి శత్రువు అవుతాడని తెలుసుకుని పెద్దలు అతనికి దశరథుడని పేరు పెట్టారు. మనకి కౌసల్యాదేవి రాముణ్ణి కన్నదని తెలుసు, కైకేయి భరతుణ్ణి, తర్వాత సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులు కన్నదని మనకు తెలుసు. ఈ విషయాలన్నీ Ramayana అంలో బాగా చదువుకున్నాము. ఆ విషయాల్ని ఇక్కడ కాళిదాస్ చెప్పారు. దశరథుడు తన ముగ్గురు భార్యల ద్వారా నలుగురు పిల్లల్ని కన్నాడు. వాళ్ళ పేర్లు చెప్పుకున్నాము. తర్వాత సీతారాముల కళ్యాణం మహావైభవంగా జరిగింది. సీత చెల్లెలు ఊర్మిళకు లక్ష్మణునితో పెళ్లి జరిగింది. జనకుని సోదరుడగు కుశధ్వజుని కుమార్తెలు మాళవి శృతకీర్తులను భరత శత్రుఘ్నులు పరిణయమాడారు. తర్వాత Ramayana జరిగింది, అదంతా మనకు తెలుసు. వాల్మీకి ఆశ్రమంలో సీత ఇద్దరు మగ శిశువులను కన్నది. ఆ కవల పిల్లలు కుశలవముల చేత తల్లి కడుపు నుండి వేరు చేయబడిన వారు కావడం వల్ల వారికి కుశుడు, లవుడు అని పేరు పెట్టారు. ఇక్కడ సీత ప్రసవించిన సమయంలోనే అక్కడ త్రేతాగ్నుల వంటి భరత లక్ష్మణ శత్రుఘ్నులు కూడా వారి వారి భార్యలందరూ భార్యలందు ఇద్దరేసి పుత్రులను పొందారు. శత్రుఘ్నుడి కుమారులు శత్రుఘాతి సుబాహువు, భరతుడు తక్షుడు పుష్పకుడు, అలాగే లక్ష్మణుడు అంగద చంద్రకేతులకి జన్మనిచ్చారన్నమాట. అంటే వాళ్ళ భార్యల ద్వారా. కుశుడు, లవుడు వాళ్ళ అన్నదమ్ములందరూ కూడా చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు. కుశుడు మటుకు అయోధ్యను పరిపాలించాడు, మిగతా వాళ్ళు వేరే వేరే రాజ్యాలను పరిపాలించారు. కుశుడికి నాగరాజు సోదరి అయిన కుముద్వతికి పెళ్ళయింది. వాళ్ళిద్దరికీ ఒక కుమారుడు జన్మించాడు. అతని పేరు అతిథి. ఈ అతిథి రాముడు అంటే గొప్పవాడు అనమాట. సరే, ఈ రాముడు తర్వాత అతిథి గొప్పవాడయ్యాడు కాబట్టి ఆయన తర్వాత ఎవరో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటిదాకా ఏడు తరాల వాళ్ళ గురించి మాట్లాడుకున్నాము. అతిథి భూపతికి నిషధ రాజకుమార్తె యందు ఒక కుమారుడు జన్మించాడు. అతని పేరు నిషధుడు. నిషధుడికి నలినాక్షుడను కుమారుడు జన్మించాడు. నలినాక్షుడికి నభుడు, నభరాజుకి పుండరీకుడు, పుండరీకుడికి క్షేమధన్వుడు, క్షేమధన్వుడి పుత్రుడు దేవనీకుడు, దేవనీకుని కుమారుడు అహీనకుడు, అహీనకుని తర్వాత అతని సుతుడు పారియాత్రుడు. ఇక్కడితో పదిహేను తరాలు అయ్యాయి. పారియాత్రుడి కొడుకు శీలుడు, శీలుడి కుమారుడు ఉన్నాభుడు, ఉన్నాభుడి కుమారుడు వజ్రనాభుడు, అతని సుతుడు శంఖనుడు, అతని కుమారుడు వ్యుషితాశ్వుడు, అతని అతనికి విశ్వసహుడు అనే కుమారరత్నాన్ని కన్నాడు. అతని కుమారుడు హిరణ్యనాభుడు, హిరణ్యనాభునికి కౌసల్యుడి కుమారుడుగా పుట్టాడు. అతని కుమారుడు బ్రహ్మిష్టు, బ్రహ్మిష్టుకి పుత్రుడనే సత్పుత్రుడు పుట్టాడు. పుత్రుడండి పేరు చూసారా, పుత్రుడనే పెట్టుకున్నాడు అదనమాట. ఇప్పటికీ ఇరవై ఐదు తరాల వాళ్ళు అయిపోయారనమాట. ఇంకా ముందేముందో చూద్దాం.
పుత్రుడి పుత్రుడు పుష్యుడు, పుష్యుడి కొడుకు ధ్రువసంధి, ధ్రువసంధికి సుదర్శనుడు, సుదర్శనుడికి అగ్నివర్ణుడు అనే కొడుకు పుట్టాడు. ఈ అగ్నివర్ణుడు స్త్రీలోలుడైపోయాడు. అతను చనిపోయే సమయానికి అతని భార్య గర్భవతి. ఆమెనే రాజ్యానికి రాణించేశారు. ఆ తర్వాత జరిగిన విషయాలు కాళిదాసు గారు రచించలేదు. కాబట్టి మనకి ఇక్కడ దాకా ఇరవై తొమ్మిది తరాల వాళ్ళని మనం చూసాం. ఈ విషయాలన్నీ నేను చెప్పిన పుస్తకంలో ఉన్నాయి. మీరందరూ కూడా చదవచ్చు, తెలుసుకోవచ్చు. ఈ నాస్తికులకి, ఈ హ్యూమనిస్టులకి మన దేశ చరిత్ర తెలియదండి. కాబట్టి ఈ విషయాన్ని మనము వాళ్ళకి అడిగినప్పుడు చెప్పడం మంచిదని నా ఉద్దేశము. ఓం.
बतेला जी, कोई बात नहीं।
राम के पिता का नाम राजा दशरथ, दशरथ के पिता का नाम अज, अज के पिता का नाम रघु, जिसको Ramayana में लिखा है रघुकुली रीति सदा चली आई, और प्राण जाए पर बचन नहीं जाई।
सही बात।
रघु के पिता का नाम दिलीप, दिलीप के पिता का नाम सकर, सकर के पिता का नाम भागीरथ, भागीरथ के पिता का नाम रोहिदास, रोहिदास के पिता का नाम कुकच, कुकच के पिता का नाम धुमराज, धुमराज के पिता का नाम राजा हरिश्चंद्र। और राम पुरुषोत्तम कहलाते हैं, सिर्फ आप ही का खरीदा नहीं है, वो मुसलमानों का भी है, वो पारसाई का भी है, यहूदी का, नसरानी का भी है।
नहीं है, सही बात। हिंदू का सही बात है,
और पुरुषोत्तम में भी मर्यादा पुरुषोत्तम है।
सही बात।
और क्या बता दूं?
आपका क्या नाम हुआ बाबा?
हमारा नाम मोहम्मद मुर्तसीम हुआ, मकान रंगपुरा हुआ।
अपना घर रंगपुरा।
रंगपुरा।
ठीक।